ఇది మూడో వీడియో. క్రీస్తు మనసు కలిగి ఉన్నావా, అపవాది మనసు కలిగి ఉన్నావా? మరి అపవాది మనసు ఎలాగుంటుంది, వాడేం చేస్తాడు చూద్దాం. మీరు అక్రమంతో నిండిపోతాడని అక్రమంతో నింపేస్తాడు వాడు. మీరు కొన్ని రిఫరెన్స్ చెప్తాను, చదువుకోండి. మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండులో అక్ అక్రమము నిండిపోవడం వల్ల వాడు ప్రేమను చలాచేస్తాడు అందరు అందరిలో అక్రమం, అన్యాయం. మరి మార్కు సువార్త ఏడో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు చదువుకుంటే లోకాచారాలు పెట్టేస్తాడు. దేవుడేమో మూడు నమ్మకాలతో బ్రతకొద్దురా అంటే మూడు నమ్మకాలతో దినాలు చూస్తారు, ముహూర్తాలు అంటారు, ఆచారాలతో నింపుతారు. హోషేయ అధ్యాయంలో చూస్తే పది రెండులో కపటమైన మనసు, కపటమైన మనసు, కపటంగా ఉంటారంట, కపటమైన ఆలోచనలతో ఉంటారంట. అందుకే ఇర్మియా రెండు పంతొమ్మిది చెప్తున్నాడు, వాడికి శిక్ష ఉంది, బాధ ఉంది, శ్రమ ఉంది. ఎవరైతే అపవాది మనసు కలిగిన వారందరూ బాధలు పడమే జీవితాంతం. మీకు వాడి మనసు ఎలా ఉంటుందంటే వాడు అసూయతో ఉంటాడు, కోపముతో ఉంటాడు, ద్వేషముతో ఉంటాడు, మూర్ఖత్వంతో ఉంటాడు, చెడుతనంతో ఉంటాడు, కసాయితనంతో ఉంటాడు, అసూయతో, అన్యాయంతో, కపటముతో, బూతులాడుతూ, పోకిరి చేష్టలతో, మోసం చేస్తూ, చెడుతనముతో నిండిపోయి, ఓర్వలేని గుణముతో, కులపిచ్చితో దూరపరుస్తూ, నేత్ర ఆశలతో, అహంభావంతో, గర్వంతో, చెడు ఆలోచనలతో, చెడ్డ తలంపులతో, చెడ్డ జాసతో, వైరముతో, కక్షలతో, రాక్షసతత్వం, దొంగభక్తి, దొంగతనాలు, వడ్డీ వ్యాపారంతో లాభం సంపాదించాలన్న ఆలోచన, జరత్వము, వ్యభిచారము, త్రాగుడు, నరహత్య, చెడు ఆలోచన, అందరికీ మోసం చేయాలి, అన్యాయం చేయాలని అక్రమముతో నిండిపోయి కనికరము లేకంట, జాలి లేకంట, ఆప్యాయత లేకంట, కరుణ లేకంట, కక్షలతో భేదాలు చూపించే మనసులతో మనసుతో ఉంటాడంటండి వాడు. చూసారా ఎన్ని రకాల ఆలోచనలు ఉన్నాయి చూడండి. కక్షలు, పేకాట ఆడిస్తాడు, కోడిపందాలకు పంపిస్తాడు, గంజాయి తాగమంటాడు, గంజాయి తాగమంటాడు, అనేక రకాల చెడు ఆలోచనలతో నింపేసి ఒకరు మంచివారు చెడిపోతుంటే వాడు సంతోషపడుతుంటాడు. వాళ్ళు కనికరము ఏమీ ఉండదు, జాలి అసలు ఉండదు, మమకారం అసలు పంచడు. ఒక మానవుడు అంటే ఏ మానవుడైనా చెప్పాను కదండి, మానవుడు, మనుషుడు, మనిషి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ఎవరైనా నాశనం అయిపోతుంటే వాడు ఉప్పొంగిపోతూ ఉంటాడు. వాడు శపించబడ్డాడు గనక వారు కూడా శపించబడి దేవుడికి దూరం అయిపోయి వారు నరకానికి వెళ్ళిపోవాలని వారితో ఆలోచనలు కలిగి ఉన్నాడు వాడు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీలో క్రీస్తు మనసు ఉన్నదా, అపవాది మనసు ఉన్నదా తెలుసుకోండి. ఈ ఉగ్రతలు ఎందుకు వస్తున్నాయి? నేను ఒక మాట మీకు చదివి నేను ముగిస్తాను. అయితే ఇక్కడ కొన్ని రిఫరెన్సు మీరు చదువుకోండి. మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగులో లోకంలో ఉన్నాడు వాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయంలో పదిహేను పదహారు పదిహేడులో నేత్రాశ చూపించి మనుషుల్ని పాడు చేసేసి పాపంలో పడేస్తాడు వాడు. ఇది గమనించండి. ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకొని కళ్ళు తెరవండి. అందుకే దేవుడు అంటాడు దేవుడు అంటాడు యెషయా అధ్యాయంలో అరవై ఐదో వచనంలో చూస్తే, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనము నా దర్శనముకు రానిచ్చేతని. అంటే ఎవరైతే కపటం పా ఆలోచన, దేవుడు ఆలోచన లేకుండా ఎవరైతే దేవుడికి దూరంగా ఉన్నారో వారికి ఒక అవకాశం ఇస్తున్నాడు. నా యొద్ద విచారణ చేయని వారికి నా దర్శనముకు రానిచ్చేతిని, నన్ను వెతకని వారికి నేను దొరికితిని. ఎంతవరకు మీరు వెతకలేదేమో, మీకు దొరకడానికి క్రీస్తు రెడీగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు మిమ్మల్ని రక్షించడానికి. ఆ యొక్క ఉగ్రతలో చిక్కుపోకుండా మిమ్మల్ని రక్షించడానికి ఈ వాక్యం. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. ఇంకా క్రీస్తు మనసు లేని వారికి ఇంకా మీకు రక్షణ లేదు గనక, ఒకనొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు రక్షణ లేకుంటున్నాను, క్రీస్తు మనసు పొందుకొని ఈరోజు Brother shailesh Paulగా బ్రతుకుతున్నాను. అప్పుడు ఆయన పేరు నాకు లేదు, లోకములో ఉన్న పేరు, నా తల్లిదండ్రులు పెట్టిన పేరు, ఎవరినో చూసి పెట్టారా పేరు. ఈరోజు క్రీస్తు బిడ్డగా బ్రతకడానికి ఒక భక్తుడి పేరు నాకు పెట్టారు, shailesh Paul brother.
Brother shailesh Paul brother అని నన్ను చాలామంది పిలుస్తుంటారు. నేను పాస్టర్గా, బిషప్లుగా నేను ఉండాలని నాకు ఇష్టం లేదు, కానీ నేను పాస్టర్నే, ఒక సాక్షిగా బ్రతుకుతున్నాను. కానీ అందరితో బ్రదర్ అని వేయండి బ్రదర్, ఎందుకంటే మనందరం బ్రదర్ సిస్టర్స్, అందరం కూడా హిందూ ముస్లిం కృష్ణ బతుకుతున్నాం, అందరం బ్రదర్ సిస్టర్స్. బ్రదర్ అంటూ నాకు చాలా ఇష్టం. ఈ బిషప్లు, ఈ గోల్డ్ మెడల్స్ ఇవన్నీ కూడా మనం ఏం పట్టుకుపోలేం. దేవుని ప్రేమ నాలో నింపబడి ఉంటే ఆ ప్రేమతో ఎంతోమందికి ఆ దేవుని ప్రేమని, త్యాగాన్ని, ఆ యొక్క శాంతిని ప్రపంచానికి చూపించి ఎంతోమందికి వారి జీవితాల్లో దేవుని ప్రేమను నింపి వారి జీవితాల్లో దేవుడు శాంతితో నింపబడితే, వారు కూడా దేవుణ్ణి తెలుసుకుంటే ఎంతో సంతోషపడే మనసు నాకు ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఈరోజు మతోన్మాదులు చాలామంది ఎలాగున్నారో ఒకసారి ఆలోచించండి. మీరు ప్రేమతో ఉన్నారా, అసూయతో ఉన్నారా? మీరు దేవుడి బిడ్డలా, క్రీస్తు మనసు ఉందా, అపవాది మనసు ఉందా? ఒకసారి చెక్ చేసుకోండి మతోన్మాదులారా. మీకు కూడా ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇక్కడ నేనున్నాను ఇదిగో అంటున్నాడు. పేరు పెట్టబడిన జనముతో చెప్పాడు, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడునెల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాచి ఉన్నాను. అది చెడు మనసు, చెడు ఆలోచనలతో ఉన్న వారికి తన రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా, నా యొద్దకు రాగలరా? నా శాంతితో నింపుతాను. మతోన్మాదులారా, మీ జీవితంలో శాంతి అనేది ఉండదు మీకు. యేసు ప్రభు ఒక్కడే మీకు శాంతి ఇవ్వగలడు, శాంతితో నింపగలడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు ప్రకారం తన శాంతితో నింపబడండి, తన ప్రేమతో నింపబడండి. అప్పుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బట్టి మీ కుటుంబం మీద కూడా వస్తుంది. జాగ్రత్త. అందుకే ఒక మాట ఉంది, ప్రతి ఒక్కరు వినండి. యెషయా అధ్యాయంలో ఈ మాట చదివి నేను ముగిస్తాను. స్తోత్రం. యెషయా అధ్యాయంలో ఐదో అధ్యాయంలో ఆరో వచనం ఏడో వచనం, వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మల్ని మోసపరచకంట మోస మోసపరచనీయకుడి. ఇట్టి క్రియలు వలన దేవుని ఉగ్రత అవిధేయతల మీద అవిధేయులైన వారి మీదకి వచ్చును. చాలా జాగ్రత్త. ప్రతి మానవుడు దేవుడి కోసం చెప్తున్నాం, ఏ మాట అయినా అది సత్యం ఉన్నదా, అబద్ధం ఉన్నదా, శాంతి ఉన్నదా, ద్వేషం ఉన్నదా, ప్రేమ ఉన్నదా, అక్రమం ఉన్నదా, మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించడానికి సమీపముగా ఉన్నాడు ఆయన.
ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనం, పన్నెండవ వచనం, అతి త్వరలో వస్తున్నాడు మీకోసమే బ్రదర్ సిస్టర్. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, క్రీస్తు మనసుతో నింపబడండి, అపవాదిని ఎదిరించండి. మీరు దేవుడికి లోబడితే అపవాది మీ దగ్గర నుంచి పారిపోతాడు. యాకోబు అధ్యాయంలో నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో చదువుకోండి. దేవుడి సన్నిధికి వెళ్ళండి. ఖచ్చితంగా ఎటువంటి ఉగ్రత మీకు రాకుండా దేవుడు రక్షించుకుంటాడు, కాపాడుకుంటాడు. God bless you all. Praise the Lord.